Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బాల్య వివాహాలను నిర్మూలించడమే లక్ష్యంగా తమ సంస్థ పనిచేస్తున్నదని రియల్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు రామారావు తెలిపారు. శుక్రవారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఏడవ తేదీన జాతీయ బాల్ వివాహ ముక్త్ భారత్ అనే ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి ప్రారంభించారని, ఇందుకుగాను తమ సంస్థ పూర్తి మద్దతు ఇస్తున్నట్లు తెలియజేశారు. బాల్య వివాహం అరికట్టేందుకుగాను జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఏడవ తేదీన జిల్లా స్థాయి అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కృతజ్ఞతలు. మేము రియల్ అనే స్వచ్ఛంద సంస్థ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వర్క్ చేస్తుంది. మెయిన్గా ఈ చిల్డ్రన్స్ కానీ చైల్డ్ లేబరు, చైల్డ్ మ్యారేజ్, తర్వాత రకరకాలైన యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు కార్యక్రమంలో వచ్చి child marriage free child marriage Bharat అనే దీనిపైన ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇదేమంటే మన చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో, మండలాల్లో కానీ మన చిత్తూరు, జీడీ నెల్లూరు, తవణంపల్లి, యాదమరి, ఐరాల ఈ గ్రామాల్లో ఒక ఫిఫ్టీ విలేజెస్ని మేము సెలెక్ట్ చేసుకొని ఆ ఫిఫ్టీ విలేజెస్లో చైల్డ్ మ్యారేజ్ ఎక్కడా జరగకుండా ఉండాలి అనే ఉద్దేశంతో all departments, women and child కానీ, చైల్డ్ హెల్ప్ లైన్ కానీ, తర్వాత డిఆర్డిఏ, హెల్త్ డిపార్ట్మెంటు, ఇట్లా రకరకాలైన అన్ని డిపార్ట్మెంట్ని కొలాబరేట్ చేసుకొని మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ యాభై గ్రామాల్లో ఈ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తే ఈ రెండు రోజుల్లో అన్ని గ్రామాల్లోనూ క్యాండిల్ ర్యాలీ, తర్వాత ప్లెడ్జ్ చేయడం జరిగింది. టోటల్గా రెండు వేల ఐదు వందల మందితో ఈ రెండు రోజుల్లో ఈ కార్యక్రమం అనేది పూర్తి చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా మన సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్లో అన్నపూర్ణాదేవి సహకార శిశు సంక్షేమ శాఖ మెయిన్ సెంట్రల్ మినిస్టరు ద్వారా ఇరవై ఏడవ తేదీ ఇది ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. దాన్ని ఆధారంగా తీసుకొని మేము జస్ట్ రైట్ చిల్డ్రన్ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. జస్ట్ రైట్ చిల్డ్రన్స్ ఫౌండేషన్ అనే కార్యక్రమం మన భారతదేశంలో నాలుగు వందల జిల్లాల్లో పనిచేస్తున్నాం. అందులో వచ్చేసి మేము టోటల్గా రెండు వందల యాభై మంది ఎన్జిఓస్ ఈ నాలుగు వందల మండలాలలో మా జిల్లాల్లో పనిచేస్తున్నారు. మా ఇందులో భాగంగా ఈ రెండు వందల యాభై మంది ఎన్జిఓల్లో మా రియల్ అనేది కూడా ఒక ప్రముఖ పాత్ర వహిస్తుంది. మన చిత్తూరు జిల్లాలో ఈ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నది రియల్ ద్వారా చేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.